ఏడు శుక్రవారాల ముగింపులో చెప్పారు, మీ కొరకు సిద్ధపరిచినది మేలే అని సేవకులు నోటతో మనతో మాట్లాడుతూ వచ్చారు. ఏదో విన్నాం అయిపోయినాయి అనుకుంటా కాదు, పలికిన ఏడు వారాలు పలికిన ప్రతి మాట మన మదిలో ఉండాలి, మనం దాన్ని నెమరవేసుకుంటూ ఉండాలి. అవే కదా మన ధైర్యం, అవే కదా మన పట్ల నెరవేర్చబడేది. ఈరోజు మరలా చెప్తున్నాడు ప్రభు, ఏమన్నా తెలుసా? ఇదిగో నీవు ధైర్యము తెచ్చుకుంటే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆ మేలుని నీ కుటుంబానికి నువ్వు ఇవ్వగలుగుతావు. హల్లెలూయా. దేవుని లేఖనాన్ని బట్టి ఒక్కడు యెహోషువ ధైర్యం తెచ్చుకుంటే ఇప్పుడు స్వాధీనపరుచుకుంది ఎవరు చెప్పండి గట్టిగా? ఇశ్రాయేల్ అంటే నలుగురా? లక్షల మంది. ఎంతమంది? తాను ధైర్యం తెచ్చుకుంటే అనుభవిస్తుంది ఎంతమంది? లక్షలు. ఒక వ్యక్తి ధైర్యం అటువంటిది. ఒక వ్యక్తి ధైర్యముగా ఉంటే వందల మంది ప్రజలను ధైర్యపరుస్తాడు. కాబట్టి ఈరోజు సేవకుడు కాదు, నీ కుటుంబం సంగతి ప్రభు మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో నీవు ధైర్యముగా ఉంటే, భార్య ధైర్యంగా ఉంటే భర్తకు ధైర్యం చెప్తుంది, ఏమండి అయిపోతే అయిపోయింది, తెలియకో తెలుసో తెలియకో తొందరపడ్డాము, కొంచెం ఆర్థికంగా వెనకబడ్డాం, లేదు ఇప్పటికైనా జాగ్రత్త పడదాం, జ్ఞానంగా అడుగులు వేద్దాం, ప్రార్థన చేద్దాం, దేవుడు మార్గాలు తెరుస్తాడు, వీటన్నిటిని ఆయన దాటిస్తాడు. ధైర్యం కలిగిన భార్యలు ఆ స్థితిలో. నిజమే కదా, ఒక్కడ ధైర్యంగా ఉంటే దేవుడు సిద్ధపరిచింది ఒకటి ఉంది, అది మన ముందుంది, దాన్ని పొందుకోవడానికి ప్రభు మన కొరకు మనల్ని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఈలోపే మనం ధైర్యం విడిచిపెట్టి జీవితాలు ముగించుకోవడం వల్ల ఉపయోగమేముంది? పిరికి వారు దేవుని కార్యాలను అనుభవించలేరు అని రాయబడి బడింది బైబిల్లో. మరి ఈరోజు నీకు ధైర్యము కలుగునుగాక. నీవు ధైర్యవంతుడు అయితే దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు స్వాధీనపరుచుకుందువుగాక. ఆయన సిద్ధపరిచిన మేలు నీ ఇంటికి ప్రభు పంపునుగాక.